ఏయ్ లే, వాడు నీకేమవుతాడు?
నా భర్త.
ఏం చేస్తుంటాడు
అది
చెప్పు. తాహతుకు మించిన కోరికలతో వాడిని సతాయించేదాన్ని. నీ కోరికలకి కోకలకి షోకులకి వాడిని అప్పులు పాలు చేసావు కదే. నీ గొంతెమ్మ కోరికలు తీర్చలేక వాడు గొంతులో ఇంత విషం పోసుకున్నాడు. ఆ నేరం నీ మీద ఎక్కడ పడుతుందో అని ఊరొదిలిపెట్టి పారిపోతున్నావు. ఆ వాడు కానీ చావాలి, నిన్ను వాడిని ఒకే చితి మీద పెట్టి తగలబెడతాను. వాడి అప్పులు ఎలాగూ పంచుకోలేవు, చితి నిప్పులైనా పంచుకుంది కానీ. రాయ్ పెర్చండి రా చితి.
నన్ను చంపి నా బిడ్డను అనాథం చేస్తారా?
బిడ్డ, నువ్వో తల్లివి. అందాలు తరిగిపోతాయని పాలివ్వడం మానేశావు, ముద్దిస్తే పెదాలు రంగు పోతుందని ముద్దు చేయడం మానేశావు, ఎత్తుకుంటే చీర నలిగిపోతుందని ఉయ్యాల్లో పడేశావు. నీ స్థానంలో ఒక బర్రె గొడ్డున నీకన్నా బాగా చూసుకుంటుంది. ఇది పెళ్ళాం కాదు, పిశాచి. అసలు ఈ ఆడవాళ్ళంతా దెయ్యాలి. ఇలాంటి ఆడవాళ్ళ వల్లే మొగాళ్ళకి ముప్పైలోని బీపీలు, నలభైలోని హార్ట్ అటాక్. ఇరవై నాలుగు గంటల్లో అరవై నాలుగు మనసులే మీవి.
అయ్యా, కండం గట్టెక్కిందండి, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు.
ఏంటి బతికిపోయానని సంబరపడుతున్నావా? మగాళ్ళని వేధించుకునే నీలాంటి ఆడవాళ్ళని ఊరికే వదిలిపెట్టను. ఏ అందం చూసుకుని నువ్వు మురిసిపోతున్నావో ఆ అందం నీకు లేకుండా చేస్తాను. రాయ్ సుబ్బారాయుడు.
అయ్యా,
కొట్రాదిని గుండు.
తినండి బాబు తినండి, ఏం కావాలో అడిగి మరీ తినండి, కడుపు నిండా తినండి.
అమ్మా శాంతమ్మ, శనివారం వస్తే మాకంతా పండగగా ఉంటుందమ్మా. కడుపు నిండా అన్నం పెడతావు, నిండు నూరేళ్లు నువ్వు చల్లగా ఉండాలి తల్లి.
మీరు దీవించాల్సింది నన్ను కాదు, నా బిడ్డని. వాడు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మీరు ఆశీర్వదిస్తే అంతే చాలు.
ఎందుకు ఇంకా నీచమైన పనులు చేసి ఊరి ప్రజల్ని హింసించాలనా?
నువ్వెవరమ్మా?
మా నూరు కొత్తగా వచ్చిన టీచర్ అమ్మండి.
రాత్రి జరిగిందంతా విన్నాను. మా వాడి తరఫున నేను క్షమాపణ అడుగుతున్నాను.
మీ పేరు గాంధారా?
కాదు. ఏమ్మా అలా అడిగావు?
ఆ గాంధారే నయం, వంద మంది చెడ్డవాళ్ళని కన్నది. కానీ నువ్వు వంద మందిలో ఉన్న చెడ్డతనం ఒక్కళ్లే పోసుకన్నావు. అక్కడ నీ కొడుకు ఊళ్ళో వాళ్ళ ఉసురు పోసుకుంటుంటే ఇక్కడ నువ్వు వాడు చల్లగా ఉండాలని దానాలు చేస్తున్నావా?
కన్న కొడుకు కదమ్మా.
కడుపు తీపికి ఓ హద్దుంటుంది.
హద్దుంటే అది కడుపు తీపి ఎలా అవుతుందమ్మా?
కన్న ప్రేమతో నీ కళ్ళు మూసుకుపోయాయి. అందుకే పది మందికి అపకారం చేసే పాముని పది కాలాలు బతకాలని దానాలు చేస్తున్నావు.
వాడు పాము కాదమ్మా, పసివాడు.
పాపాలు చేసేవాడు నీకు పసివాళ్ల కనబడుతున్నాడా?
వాడు పాపాలు చేసేవాడు, పది మంది కోసం పాటుపడేవాడు. మా వాడి గురించి తెలుసుకుంటే నీకు అర్థమవుతుందమ్మా.
ఇప్పుడు దెయ్యంగా మారినోడు ఒకప్పుడు దేవుడిగా ఉన్నంత మాత్రాన క్షమించాల్సిన అవసరం లేదు. అయినా అలాంటి వాళ్ళని దేవుడు ఊరికే వదిలిపెట్టడు, ఏ అర్ధాయుషులోనో చంపేస్తాడు.
నార్మల్! ఏం వాగుతున్నావో తెలుసా? కన్నతల్లితో నీ బిడ్డ అర్ధాయుష్తో చస్తాడని శపిస్తున్నావు. నీకసలు సంస్కారం ఉందా? వయసులో పెద్దదాన్నన్న గౌరవం కూడా లేకుండా గాంధారినన్ను ఎగతాళి చేసిన నువ్వు మనసున్న దానివైతే, మొగుణ్ణి వేధించిన ఆడదాన్ని జుట్టుపట్టు గీడ్చుకొచ్చే నా కొడుకు మనసున్నవాడే, మంచివాడే. పట్టా పుచ్చుకుని పది మందికి పాఠాలు చెప్తున్న దానివి. ఒక మంచి మనిషి దుర్మార్గుడిగా మారాడంటే దాని వెనక ఏదో బలమైన కారణం ఉంటుందని ఆలోచించాలని తెలీదా? నా కొడుకు తప్పు చేస్తున్నాడు, నాకు తెలుసు. కానీ వాడలా తప్పుడు మనిషిగా మారడానికి గల కారణం నీకు తెలిస్తే నువ్వెలా మాట్లాడు. ఒకప్పుడు వాడు మీలాగే మంచి మనసున్న మనిషే.
ఒరేయ్, చదువు కోసం కష్టపడరా, కానీ కష్టాలు పడుతూ మాత్రం చదవకు. నువ్వు కష్టపడితే నేను చూడలేనురా. అరే సహదేవుడు, గుమస్తాను అడిగే ఒక ఐదు లక్షలు తెప్పించు, తమ్ముడు కొత్త కారు కొనుక్కుంటాడు.
హాయ్. హాయ్. అలాగేనండి.
సుశీల, తమ్ముడు వచ్చాడు, వాడికి నాకు అన్నం పెట్టు.
పెడతానులేండి. తమ్ముడు నాలుగు అడుగులు నడిచాడో లేదో కారు కొనిచ్చేస్తున్నారు. మాకు మాత్రం ఉండవా సరదాలు సంతోషాలు?
ఇప్పుడు నీకేం తక్కువైంది?
అబ్బో, అన్నీ ఎక్కువే. ఇష్టం లేకపోయినా జమీందారీ సంబంధమని ఈ పల్లెటూరులో తెచ్చి తగలేశారు. అయినా మిమ్మల్ని నేం లాభం, మా వాళ్ళు అన్నారు గాని ఛీ, పాడుబోతు.
అరే వచ్చింది. అమ్మా అమ్మా, వీడు వచ్చి కూడా పోసేశాడు. సుశీల, సుశీల, సుశీల.
జరిగింది తెలియక అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.